ఈయన ఏమన్నాడు? మందు పైసలు పనిచేయలేదు, పంచాయతీ ఎన్నికలలో దెబ్బతిన్నాం, ఓడిపోవడానికి వైఫల్యం కారణం కాదు, స్థానిక ఎన్నికలలో ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలకు తెలుసు, లోపాలు సవరించుకుంటాం, వచ్చే విడతలలో మెరుగైన ఫలితాలు సాధిస్తాం. తొలి విడత పంచాయతీ ఫలితాలపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన మాటలు. అయితే ఇక్కడ ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా చూడండి, మందులు పైసలు పనిచేయట్లేదు. నిజం మాట్లాడుకుందాం, మనం వాస్తవం మాట్లాడుకుందాం. గ్రామీణ ప్రాంతంలో ఓటు బ్యాంకుకు సంబంధించి ఎంత దారుణంగా ఉంది అంటే, ఒకరు మందు పంచుతున్నారు, ఇంకొకరు పైసలు పంచుతున్నారు, రకరకాలుగా జరుగుతుంది. అక్కడ మూడు పార్టీల అభ్యర్థులు ఉంటే మూడు పార్టీల అభ్యర్థులు పైసలు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు, మందు ఎప్పుడు పంపిణీ చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఖర్చులు ఎట్లా, వాళ్ళ ఖర్చులు ఏది పట్టణ ప్రాంతంలో ఉంటే వాళ్ళకు డబ్బులు వేస్తే కానీ మేము రవాణా ఖర్చులు పెట్టుకొని మేము ఎందుకు రావాలనే నిర్లక్ష్య ధోరణిలో ఓటరు ఉన్నాడు. ఇది వాస్తవమైన విషయం. కొంతమంది ఓటర్ల వైఖరి చాలా దరిద్రంగా ఉన్నది. నిజం ఇది, మీరు అవునన్నా కాదన్నా వాస్తవమైన విషయం. ఒక స్పష్టమైన అవినీతి చేసే ఓటర్ను పట్టుకొని, నిజమండి, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో వెళ్ళండి, ప్రతి ఇంటి ఇప్పుడు ఏంది, ఈయన దగ్గర పైసలు తీసుకుంటే ఈయనకి వేయట్లేదని ఫీల్ అవుతాడేమోనని తీసుకోవాల్సి వస్తుంది, ఇంకో దగ్గర ఆయనకి వేయట్లేదని ఆయన దగ్గర కూడా డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా మూడు పార్టీల దగ్గర పైసలు తీసుకుంటున్నారు, మందు తీసుకుంటున్నారు. సో ఓటు బ్యాంకుకు సంబంధించి పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళు వాళ్ళ సొంత యొక్క ఖర్చులు పెట్టుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించిన ఒక ఓటు బ్యాంకును మనం ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనబడతాం. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఓటును కూడా అమ్ముకుంటున్నారు అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏముంటుంది? ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తాను. ఈ మందులు పైసలు పనిచేయట్లేదంటే ఒక గ్రామంలో మొదటి విడతలో జరిగిన ఎన్నికలలో ఒక గ్రామంలో ఒక ఓటుకు 15,000 నుంచి 20,000 పంచిరండి. Not a joke. ఒక గ్రామంలో 15,000 నుంచి 20,000 వరకు పంచిర్రు. అంటే ఎంత ఘోరమైన విషయం ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అంటే మేము మందు పైసలు పంచినా పంచేయలేదు అనుకున్నా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితులలో లేదు. అల్టిమేట్గా వీళ్ళు తలకిందులు తపస్సు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వద్దు అనుకుంటున్నారు. ఒక స్పష్టమైన క్లారిటీకి ప్రజలు వచ్చేళ్ళు. నేను ప్రజల విషయంలో ఎక్కడా తప్పుపట్టా. ప్రజలు చాలా తెలివి కల్లవారు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రజలు అన్నింటినీ కూడా గమనిస్తున్నారు. కానీ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఓటు విషయంలోకి వచ్చేటాలకు నిర్లక్ష్యానికి, దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోతారు ఓటు వేయడానికి. మరి అంత నిర్లక్ష్యం ఏందో నాకు అర్థమవుతలేదు.
మళ్ళీ వాళ్ళకు మైకులు ఇచ్చినా లేకపోతే వాళ్ళకి ఏమన్నా పెన్నులు ఇచ్చినా ఏమన్నా ముచ్చట్లు చెప్పాలంటే బహు బహు బ్రహ్మాండంగా చెప్తారు. కానీ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం వీళ్ళకు కాళ్ళు రెక్కలు ఏంది అంటే చేతులు కదలయి, ఎందుకో అర్థం కాదు. పైసలు ఇస్తేనే ఓటేస్తామన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొన్ని గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు జరుగుతూ ఉంటే మొదటి విడతలో కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాట, అక్కడ అభ్యర్థులు చెప్పే మాట, మీరు ఇప్పుడు పేపర్లలోనో లేకపోతే టీవీలలోనో చూస్తుంటారు, అక్కడక్కడ మీకు కనబడుతూనే ఉంటుంది. ఏంటిది అంటే ఓడిపోయిండు, పైసలు అడుక్కోవడానికి వచ్చిళ్ళు, పైసలు ఇవ్వమని వెంటబడుతున్నారు, నా పైసలు నాకు ఇవ్వమంటున్నారు అనేది. అంటే పైసలు పంచినట్టే కదా, ఆయన తీసుకున్నట్టే కదా. ఓటరే అవినీతి చేస్తే ఇక రాజ్యం ఎట్లా మంచిగా ఉంటుంది చెప్పుర్రి. కాంగ్రెస్ పార్టీ చరిత్ర మైనస్ అండి. వీళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా అది కాదు, నేను చెప్తున్నా కదా. ఇక ఇంకొక విషయాన్ని చూద్దాం. కాంగ్రెస్కు కౌంట్ డౌన్ స్టార్ట్. రేవంత్ పాలనపై ప్రజలు విసుగుపోయారు. పంచాయతీ ఎన్నికలలో రుజువైంది. కాంగ్రెస్ ఓటమి ఇది ఆరంభం, పాతాళానికి పడిపోవడం ఖాయం. రెండేళ్లైనా ఒక్క హామీని అమలు చేయలేదు. రాష్ట్రంలో ప్రత్యామ్నాయం BRS. BRS working president KTR త్వరలో అఖిలేష్ యాదవ్ కేసీఆర్తో భేటీ. అఖిలేష్ పార్టీయే బీఆర్ఎస్కు స్ఫూర్తి. ఇక మళ్ళీ బౌన్స్ బ్యాక్.